Please like and subscribe. ఇంకా సరోజ మీరంతా కలిసి నాటకం ఆడుతున్నారా అని చెప్పి ఇంకా నిలదీయడంతో శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వు చెప్పేది నిజమా అంటూ వాడు నిజంగా రిషియేనా అని చెప్పి అనుమానిస్తాడు. ఇంకా తర్వాత షాక్ నుంచి తేరుకొని మీ బావను మీ ఊరికి పంపించే బాధ్యత నాది అని చెప్తాడు. అయితే ఎండి సీట్ కోసం సరోజను కూడా పాములాగా వాడుకోవాలని చెప్పి అనుకుంటాడు శైలేంద్ర. వసుధారపై సరోజ మనసులో ద్వేషాన్ని నింపుతాడు. మీ బావ నీకు దక్కాలంటే నేను చెప్పినట్టు చేయాలంటాడు శైలేంద్ర. మరోవైపు వసుధారకి రిషి సర్ప్రైజ్ ఇస్తాడు. వసుధారకు చెప్పకుండా చక్రపాణి ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంకా వాళ్ళ నాన్నని చూసి వసుధార చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రిషి అదేంటి మావయ్య వసుధారని ఎలా ఉన్నావని కూడా అడగట్లేదు మీరు అంటే, ఇంకా చక్రపాణి నీ దగ్గర వసుధార ఉన్నప్పుడు ఇంకా ఎలా ఉన్నావని అడగాల్సిన పని లేదు బాబు అని అంటాడు. ఇంకా అలా చెప్తుండగానే ఒక వ్యక్తి శరీరం అంతా ఇంకా గాయాలతో వస్తాడు. ఇంకా వసుధార రిషి సార్ ఎవరితను అంటే, ఇంకా రిషి ఇన్ని రోజులు నేను ఎవరి పేరుతో బయట తిరుగుతున్నానో అతనే ఇతను, అసలైన రంగా ఇతడే అని చెప్పి అంటే, ఇంకా రిషి మాటలకు వసుధార షాక్ అవుతుంది. అసలైన రంగాను బుజ్జి గుర్తుపడతాడు. ఇంకా బుజ్జి రంగా ఒంటిపై దెబ్బలు ఎందుకున్నాయి, అతడికి సీక్రెట్గా ఎందుకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంటే, మా రంగా ప్లేస్లో మీరు మా ఊరికి ఎందుకు వచ్చారు చెప్పి ఇంకా బుజ్జి అంటే, ఇంకా వసుధార అసలు ఏం జరిగింది రిషి సార్ అని చెప్పి అడుగుతుంది. ఇంకా వసుధార అడగగానే ఇంకా రంగా ఒక మెకానిక్ అని, తనపై కొందరు అటాక్ చేస్తుండగా రంగా వారికి అడ్డుగా వెళ్ళి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడని జరిగిన కథ మొత్తం ఇంకా రిషి చెప్తాడు. చిన్నప్పుడే రంగా ఊరు వదిలిపెట్టి వెళ్ళడంతో నేను రంగాను అని చెప్పినా ఎవరూ అనుమానించలేదని చెప్పి ఇంకా రిషి అంటాడు. అమ్మ నాకు రాసిన లెటర్ ఇవ్వడానికి వచ్చి ఈ రంగా తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడని, అమ్మ రాసిన లెటర్లో చాలా నిజాలు ఉన్నాయని చెప్తాడు రిషి. ఇంకా మరోవైపు కొడుకును తిడుతూ ఉంటుంది దేవయాని. ఇంకా దేవయాని నువ్వు చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి శైలేంద్ర అని చెప్పి, అసలు అతడు రంగాయేనా కాదని రిషి అని నేను మొదటి నుంచే చెప్తున్నానని చెప్పి అంటూ ఉంటే, ఇంకా శైలేంద్ర అవును మామ్, కానీ వాడు రంగా అని నన్ను నమ్మించాడు అని అంటే, ఇంకా దేవయాని వాడు రిషి కాబట్టే నువ్వు ఊరు వెళ్ళినప్పుడు వసుధార నీ కంట పడకుండా దాచిపెట్టాడు. ఇప్పుడు ఏ భయం లేకుండా కాలేజీలో ఇంట్లో తిరుగుతున్నాడు. వాడు రిషి కాకపోతే వసుధార వాడితో ఎందుకు కలిసి ఉంటుందని అంటే, ఇంకా దేవయాని కోపడుతూ ఉంటుంది శైలేంద్ర మీద. ఇంకా వసుధారతో సరోజ ఫోన్ చేయిస్తాడు రిషి. ఇంకా వసుధార మాట వినగానే ఇంకా సరోజ కోప్పడుతుంది. నిన్ను వదిలేది లేదని అంటుంది. నువ్వు శైలేంద్ర కలిసే డ్రామా ఆడుతున్నారంటూ కోపంగా తిడుతుంది. అయితే సరోజ మాటలతో ఇంకా శైలేంద్ర దేవయానిలకు ఇంకా నేను రిషి అన్న విషయం తెలిసి ఉండొచ్చని అనుకుంటాడు రిషి. ఇంకా వసు రిషి సార్ జగతి మేడం రాసిన లెటర్ చూపించి మీ అన్నయ్య కుట్రను బయట పెట్టచ్చు కదా అని అంటే, ఇంకా రిషి ఇన్ని చేసినా వాళ్ళకు ఆ లెటర్ అబద్ధం అని నిరూపించడం పెద్ద విషయం కాదు వసుధార అంటాడు. ఇంకా వసుధార మరి ఎలా సార్ శైలేంద్ర కుట్రను ఆపేది అని అంటే ఇంకా రిషి వాళ్ళ నోటితోనే నిజాలన్నీ బయట పెట్టిస్తాను, వాళ్ళ నిజ స్వరూపం బయటపడే టైం వచ్చింది అని అంటాడు. ఇంకా రిషి వసుధారకు చెప్తాడు. ఇంకా మరోవైపు నువ్వు నిజం తెలిసినా ఎందుకు సైలెంట్గా ఉన్నాడని శైలేంద్ర ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా మహేంద్ర దగ్గరకు వెళ్ళి ఆయన రెచ్చగొట్టాలని డిసైడ్ అవుతాడు శైలేంద్ర. ఇంకా వెంటనే మహేంద్ర దగ్గరికి వెళ్తాడు. ఇంతలో రిషి వసుధార కూడా వస్తారు. మహేంద్ర రిషిని ఎక్కడికి వెళ్ళావని అడుగుతాడు. ఇంకా రిషి నన్ను కాపాడిన వ్యక్తి దగ్గరికి వెళ్ళానని చెప్పి నువ్వు ఇక్కడే ఎందుకున్నావని శైలేంద్రని అడుగుతాడు రిషి. ఇంకా బాబాయ్ ఎలా ఉన్నాడో అని అసలు ఉన్నాడో లేదో చూద్దామని వచ్చానని చెప్పి ఇంకా శైలేంద్ర అంటాడు. Thank you for watching. Please subscribe my channel.